టమాటాలు తెంపినాము, ఇప్పటిదాకా టమాటాలు తెంపినాము, కీరలు తెంపినాము. టమాటాలు అయిపోయినాయి, కీరలు అయిపోయినాయి. ఇక తెంపి కవర్లలో నిండా నింపి మార్కెట్కి పంపించాలి.
నువ్వు కవర్ అయితే రెడీ కవర్ అయితే.
ఎలాగంటే ఇప్పుడు మేము తెంపినాం కదా, ఇక తెంపి ఒకదాని పోసినాం. ఇవి తెంపినా వీటికి ధర లేదు, టమాటాకు ధర లేదు, కీరలకు ధర లేదు కదా. ధర లేదని మేము తెంపకుండా ఉత్తగా చేనులో వస్తే చాలా మంది నష్టపోతారు కదా. ఒక రైతు నష్టపోయిందే కాక ఇంకా చాలామంది నష్టపోయే నష్టపోతారు. ఎలాగంటే ఇవి తెంపడానికి పిలిచిన కూలీలకు, వ్యవసాయ కూలీలకు కడుపు నింపిన వాళ్ళం అవుతాం. ఇంకొకటి మళ్ళీ ఇవి బండికి మార్కెట్కి తీసుకుపోతారు కదా, ఆ బండి వాళ్ళ కడుపు నింపిన వాళ్ళం అవుతాం. ఎందుకంటే ఈ మార్కెట్ తీసుకుపోయినాక వాళ్ళకి మేము పైసలు కట్టియాలి కదా కిరాయి వాళ్ళకు. మళ్ళీ ఇంకొకటి కమిషన్ ఏజెంట్ల కడుపు నింపుతాం, కమిషన్ ఏజెంట్ల కడుపు నింపుతాం. వాళ్ళు పంపించినందుకు వాళ్ళకు నూటికి పది రూపాయలు అంట. ఇది బాగుంది కదా. ఇంకొకటి మళ్ళీ చిన్న సన్నకారు వ్యాపారుల కడుపు నింపగలుగుతున్నాం. అందరి కడుపు నింపి ఒక్క నష్టపోయేది ఎవరైనా ఉన్నారా అంటే అది అన్నదాతలు మాత్రమే కదా. దేశానికి నష్టపోయిన నష్టానికి ఎదురెళ్ళి ఎన్నిసార్లు నష్టపోయినా పంట పండించేది ఒక రైతు అన్నదాతలు అయితే, ప్రాణానికి తెగించి దేశాన్ని కాపాడేది సైనికులు కదా. వీళ్ళిద్దరు దేశానికి వెన్నెముక్క లాంటి వారు. కానీ రైతు రాజు ఎన్నడైతే తెలియదు కానీ నష్టాల పాలు మాత్రం అవుతున్నాడు. మీ మీకు ఈ వీడియో గనక నచ్చినట్టయితే రైతులు అంటే ఎంతమంది ఇష్టమో కామెంట్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.